ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు దేవుని అనుగ్రహం కోసం నియమనిష్టలతో పూజలు చేస్తూ ఉంటారు. నైవేద్యాలు పెట్టడం, కానుకలు సమర్పించినంత మాత్రాన దేవుడు అనుగ్రహం మనకు కలగదు. మనం చేసే పూజలలో చిత్తశుద్ధి ఉండాలి. పూజ సమయంలో భగవంతునిపైన మాత్రమే దృష్టి పెట్టాలి. అయితే పూజ చేసే సమయంలో కొన్ని నియమాలను పాటిస్తే మనం చేసే పూజలకు రెట్టింపు ఫలితాలను పొందవచ్చు. వాటి గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా పూజ గదిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముందు రోజు పూజ చేసిన అక్షంతలు మరియు పువ్వులు పూజగదిలో లేకుండా శుభ్రం చేసుకోవాలి. దేవుడి గదిలో దేవుని విగ్రహాలను శుభ్రం చేశాక బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించాలి. బొట్టు పెట్టటానికి గంధం ఉపయోగిస్తే మంచిది. శివునికి విభూతి, విష్ణువుకి గంధంతో బొట్టు పెట్టాలి. పూజగదిలో ఉదయం మరియు సాయంత్రం వేళలో ఖచ్చితంగా దీపం వెలిగించాలి. చాలామంది ఒత్తులు వేసిన తర్వాత నూనె పోయడం అలవాటుగా ఉంటుంది. అయితే పొరపాటున కూడా ఇలా చేయకూడదు. ముందుగా నూనె పోసి ఆ తర్వాత మాత్రమే వత్తులు వేయాలి. దీపారాధనకు వెండి, రాగి లేదా బంగారం కుందులను వాడితే మంచిది. కుందెలో 3 ఒత్తులను వేసి వెలిగించాలి. ఒక ఒత్తు వేసి దీపం వెలిగించకూడదు. కుందెను కింద పెట్టకుండా పళ్ళెం లేదా తమలపాకులలో పెట్టాలి. దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర అక్షంతలు మరియు పువ్వులు ఉంచాలి. చాలామంది నైవేద్యాన్ని స్టీలు ప్లేట్లలో పెట్టి స్వామివారికి సమర్పిస్తుంటారు. నైవేద్యం ఎప్పుడూ కూడా ఇలా సమర్పించకూడదు. నైవేద్యం వెండి గిన్నెలో లేదా తమలపాకులో పెట్టడం శ్రేయస్కరం. నైవేద్యం పెట్టిన తర్వాత హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత 2 చుక్కల నీళ్లు జల్లి ఆ తర్వాత మనం కళ్లకు అద్దుకోవాలి. హారతి పూర్తి అయిన తర్వాత 2 నిమిషాలు పాటు పూజ గది నుంచి వెళ్ళిపోవాలి. స్వామివారి కంటి చూపు నైవేద్యంపై పడినా అది మహాప్రసాదం అవుతుంది. అప్పుడు మనం ఆ ప్రసాదం తీసుకుని అందరికి పంచిపెట్టాలి. అదేవిధంగా వారంలో కులదైవానికి ప్రత్యేకంగా పూజలు చేయడం కోసం దేవుడి గది శుభ్రం చేస్తూ కొందరు కలశం ఏర్పాటు చేసుకుని ప్రత్యేకంగా పూజలు చేస్తారు. ఇలా పూజలు చేస్తూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తారు. మనం ఏ రోజైతే కలశం ఏర్పాటు చేసుకుంటామో అంతకు ముందు రోజే పూజగదిని పూర్తిగా శుభ్రం చేసుకోవాలి. పూజగదిలో విరిగిపోయిన విగ్రహాలు, అద్దం పగిలిన దేవుడు పటాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకుండా చూసుకోవాలి. అలాంటి విగ్రహాలు ఉండటం వల్ల ఎన్ని పూజలు చేసినా సత్ఫలితాలు రావు. ఫలితం రాకపోగా ప్రతికూల శక్తి ఎక్కువగా ఇంట్లో వ్యాపిస్తుంది. పూజ గదిలో ఇనుప వస్తువులు కాని, ఇనుముతో తయారు చేసిన విగ్రహాలను కాని ఉంచకూడదు. ఎందుకనగా ఇనుము దరిద్ర దేవతకి ప్రతినిధిగా నిలుస్తుంది. ఒకవేళ దేవుని పటాలు పెట్టడానికి ఇనుప మేకులను ఉపయోగించినట్లయితే ఆ మేకులకు పసుపును రాయాలి. నిత్యం తమలపాకులను దేవుడికి సమర్పించాలి. అలాగే యాలకులతో పాటు మరికొన్ని సుగంధ ద్రవ్యాలను కూడా పూజా సమయంలో వినియోగించాలి. పూజ మొదలు పెట్టే ముందు మట్టి ప్రమిదలో తప్పనిసరిగా దీపం వెలిగించాలి. మట్టి ప్రమిదలో దీపం వల్ల మనలో ఉండే వ్యతిరేక ఆలోచనలు దూరమవుతాయి. దేవుడి ముందు కూర్చోవడం, మెడిటేషన్, దీపం వెలిగించడం, పువ్వులను సమర్పించడం, దైవనామ స్మరణ ఇవన్నీ లేకపోతే పూజ పరిపూర్ణం కాదు.
హరిని పూజించేటప్పుడు పసుపు రంగు వస్త్రాలు, దుర్గాదేవిని పూజించేటప్పుడు ఎర్రని రంగు వస్త్రాలు, శివుడిని పూజించేటప్పుడు తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి. ప్రతి కుటుంబం రోజూ తమ కులదైవాన్ని తప్పనిసరిగా పూజించాలి. పూజ సమయంలో తప్పనిసరిగా పాదం కదపకుండా ఆసనంలో కూర్చోవాలి. ఆసనాన్ని చేతులతో మాత్రమే విరమింపజేయాలి. రోజు పూజ గదిలో నేతితో దీపం వెలిగించాలి. దీనివల్ల ఇంట్లో ఏమైనా వాస్తు దోషాలుంటే తొలగిపోతాయి. సూర్యుడు, గణపతి, దుర్గా, శివుడు, విష్ణువు ఈ పంచదేవుళ్లను రోజూ పూజిస్తే మీ సమస్యలను పరిష్కారమవుతాయి. ఈ విధంగా పూజలు చేయటం వల్ల మనం చేసిన పూజకి రెట్టింపు ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.